నాదెందుకు?
యా, ఇది Arthamaindaarunkumar2 నాదేం చేస్తా. Yeah, so I guess Vasu గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి అర్థమైందా అరుణ్ కుమార్లోనే అలాంటి జరిగి జరగనట్టు జరిగి జరగనట్టు జరుగుతూ వచ్చాయన్నమాట సిద్ధుకి.
ఓకే.
ఫస్ట్ వెళ్ళినప్పుడు డిప్రెసింగ్గా ఇంటికి వచ్చి కొంచెం Weight పుట్ డౌన్ అవ్వాలేమో మేబీ, అదే సారీ, అదే పుట్ డౌన్ అవ్వాలి.
ఏయ్, Weight తగ్గాలేమో. ఓకే ఓకే, కరెక్టే కరెక్టే, సారీ Sorry sorry.
ఇక్కడే ఉన్నావా? So yeah, తగ్గాలేమో maybe, నేను ఈ రోల్కి అలా సెట్ అవ్వనేమో, కొంచెం Weight ఎక్కువ ఉన్నాను అని చెప్పేసి అలా పోయినట్టే పోయింది అనుకోని, then మళ్ళీ కాల్ రావడం, ఫస్ట్ అర్జెంట్గా Weight డ్రాప్ అయిపోతాను, ఏదైతే అది అయింది అనుకొని డ్రాప్ అయిపోవడం. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకొకరు కూడా వచ్చారంట లుక్ టెస్ట్కి, మరి ఏం జరుగుతుందో తెలీదు, అదొకటి. సో అలా మేబీ లకీలీ ఇవాళ ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా జరిగింది అండ్ బాగా చేశాడు కూడా.
Yes.
బట్ then ఈ రోల్లో అయితే అలాంటివి ఈ అరుణ్ విషయంలో అలా జరుగుతూ వచ్చాయి.
Okay okay. So
కానీ అదృష్టం ఫైనల్గా మళ్ళీ నా దగ్గరికి వచ్చింది.
మీ దగ్గరికి వచ్చింది. అదే తను
యా,
యా యా యా,
ఇందాక అన్నట్టు పడతాను నేనే తను కొట్టు.
because Sidhu విషయంలో నేనున్నాను కాబట్టి సిద్ధుకి అలా లిప్ కిస్ వెళ్ళి పెట్టి వెళ్ళట్లేదు.
పర్మనెంట్ లిప్ కిస్ అన్నమాట. ఇది అదృష్టం, అదృష్టం, పర్మనెంట్ అదృష్టం.
పర్మనెంట్ అదృష్టం.
యా, అర్థం కాలేదు.
హ్యాపీ కదా. యా, సో ఈ సినిమా సీజన్